మంచిర్యాల జిల్లా నెన్నెల మండలం చిత్తాపూర్ గ్రామ పంచాయతీ ఎన్నికల్లో BRS అభ్యర్థి ఒరం కమల మల్లయ్య రెండో విడత పంచాయతీ ఎన్నికల్లో గెలుపొందారని, మీరు BRS పార్టీ తరపున ప్రచారంలో తిరిగి మాకు ఓటు వేయలేదని టీఆర్ఎస్ కార్యకర్తపై దాడి చేసిన కాంగ్రెస్ నాయకులు ఓరం శంకర్ వల్ల కొడుకు అన్నారు.
నాంపల్లి రాజన్న, చిత్తాపూర్ మాది, నెన్నెల్ మండల్. నా కొడుకు ఆవడాన చదువుతాడు కాబట్టి తీసుకుపోయినా. ఆడ బడగొట్టి రాంగా, పల్లె మీద రోడ్డు రాంగా అతను గిరేసుకొని నన్ను కొట్టిండ్లు కాంగ్రెస్ నాయకులు. ఇది థమ్స్అప్ పెట్టబట్టి ఒకరేమో అందుకొని కొట్టిండ్లు, ఒకరేమో దొబ్బుకుంటా బండికాయ బిస్కిన్లు. మళ్ళా కాంగ్రెస్ నాయకుడు ఓరం శంకరి, ఓరం శంకరి వాళ్ళ కొడుకు, ఓడిపోయిన సర్పంచ్ కొడుకు, ఓడిపోయిన సర్పంచ్ శంకరి ఇట్లా అందుకొని నన్ను కొట్టిండ్లు. చెయ్యి ఇరగ తెంగిల్లు నాది. నా పరిస్థితి ఏంది, నా బతికేంది? నేను రోజు పనికి పోకపోతేనే నాకు పొట్ట తిప్పల ఒడ్డెక్కది. నా పరిస్థితికి ఇది. నన్ను చంపుతా అంటాడు, నిన్న కూడా చంపుతా అన్నారు. చిన్న మామూలుగా పంచాయతీ అయితే ఆడ నేను లేకపోతే అన్న చంపుతా సీరుతా అన్నారు. నేను పోయిన తర్వాత నన్ను అడిగితే నేను నిన్ను అనలేదన్నా అని చెప్పిన, కానీ ఇవాళ మళ్ళా కొట్టిండ్లు. ఇది నా పరిస్థితి, మీకు నేను చెప్తున్నా. దయచేసి జర పోలీసు వాళ్ళు జర చూడండి మా బాధలు ఏందన్నది.
నమస్కారం, మాది చిత్తాపురం. నా పేరు నాంపల్లి స్వరూప. మా ఆయన నిన్న ఇవాళ కొట్టిండ్రు. నిన్న లొల్లి అయింది అక్కడ. ఆడ ఏం లొల్లి అయిందో నాకు తెలియదు, కానీ ఇవాళ నా కొడుకునైతే బడికి తీసుకుపోయి రాంగా కొట్టిండ్రు. మేము వాళ్ళకు ఓట్లు వేయలేదని, వాళ్ళతో తిరగలేదని, BRS వాళ్ళతో తిరిగినందుకు ఇటు ఈయన ఈ సర్పంచ్ గెలిచినందుకు ఆపోజిట్ సర్పంచ్ ఇక అతను కాంగ్రెస్ సర్పంచ్ మా ఆయనను కొట్టిండు.
కాంగ్రెస్
ఓడిపోయిన క్యాండిడేట్
వాళ్ళిద్దరు ఓడిపోయిన క్యాండిడేట్ ఓరం శంకర్, శంకర్ వాళ్ళ కొడుకు రామ్ చరణ్.
రామ్ చరణ్.
మేము పనిచేసి బతికేటోళ్ళం. వాళ్ళు ఇట్లా దాడి చేస్తే మా మీద మేమేం పని చేసి బతకాలి? ఇవాళ ఊర్లో ఇంటికాడనే ఇప్పుడు కొట్టిండు, రేపు పొరుగురికి పోయి పని చేసుకుంటాడు. అక్కడ మా పరిస్థితి ఏంటిది? మేము ఎవరికి చెప్పుకోవాలి ఈ బాధ?
మాకు ప్రాణహాని ఉంది.
మాకైతే ప్రాణహానిలు అయితే ఉన్నాయి. దయచేసి మీరు చూడండి.